Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి రెసిపీ మా ఇంట్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే ఇంకా కూరలు కూడా అవసరం ఉండదు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా నేను ఒక రెండు చిన్న కట్టలు పుదీనా అయితే తీసుకున్నా. పుదీనాను ఈ విధంగా వలిచి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం ఒక స్పూన్ వరకు మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని తీసుకున్నా. అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ముందు వీటన్నిటిని వేయించి పక్కన పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. మీరు తీసుకునే ఆకు క్వాంటిటీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ఆకునే తీసుకున్నా కాబట్టి పది నుంచి పన్నెండు ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. వీటన్నిటిని ఇలా వేయించి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నా. పచ్చడికి పులుపుకు తగినంత చింతపండును యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఆకుకి ఈ మాత్రం సరిపోతుంది, అందుకని ఇంత చింతపండు మాత్రం వేశాను. ఇలా వేసిన తర్వాత మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసేసి పుదీనాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వింటర్ సీజన్లో కర్రీస్ కంటే పచ్చళ్ళు తినడానికే ఎక్కువ మంది ఇష్టపడతారు. ఇలా పచ్చళ్ళు అంటే ఇష్టం ఉండే వాళ్ళు తప్పకుండా ఈ పుదీనా పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇలా పుదీనా ఆయిల్లో ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఒక టొమాటోని కూడా యాడ్ చేస్తున్నా. ఒక టొమాటో అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టొమాటోని వేసిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి టొమాటోని సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసామంటే ఒక వన్ మినిట్ లోపు టొమాటో బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా వాటర్ అనేది అస్సలు లేకుండా టొమాటోను కుక్ చేసుకోవాలండి. ఈ పుదీనా టొమాటో మిక్స్చర్ బాగా కూల్ అయిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సర్ జార్లో యాడ్ చేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవడమే పచ్చడికి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసి ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు అస్సలు వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care. Thanks for watching. Bye bye.